Welcome to V R M media news channels. ఈరోజు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరు వారికి జీతభత్యాలు అందనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అంటే వారు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ వారికి జీతాలు ఇవ్వకుండా గత మూడు నెలల నుంచి ఎటువంటి జీతభత్యాలు ఇవ్వకుండా వాళ్ళతోటి కార్మికులతో పని చేయించుకున్నప్పుడు కానీ ఇప్పుడు పండగ వాతావరణం కూడా వాళ్ళు ఎటువంటి ఆదరణకి లోనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. వాళ్ళని జీతభత్యాల గురించి అడిగితే ఎటువంటి స్పందన లేకుండా కాంట్రాక్టర్ మాట దవడాడుతూ సరైన రెస్పాన్స్ లేకుండా సరైన వివరణ కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. దానిలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు పా పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, పేషెంట్ కేర్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా వారు ఉన్నటువంటి ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎవరైతే పారిశుద్ధ కార్మికులు మరియు ఇతర కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం వారి ప్రాబ్లం ఏంటి, వారి సమస్య గురించి మనం వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఇస్నపల్లి అంబేద్కర్. గత పది సంవత్సరాలుగా ఇక్కడ సెక్యూరిటీగా చేస్తాను. ఇక్కడ సెక్యూరిటీ గార్డులు, పేషెంట్ కేర్లు, స్వీపర్లు ఉన్నారు. ప్రతి నెల నాలుగు నెలలు పెండింగ్ జీతాలు ఉంటున్నాయి. నాలుగు నెలలు ఒక నెల వేసి ఏదో సరిపుతున్నారు, వెళ్ళిపో పంపమంటున్నారు. ప్రతి నెల ఇట్నే అవుతుంది. ఇప్పుడు దసరా పండుగ వచ్చింది, పోరగా పిల్లలు స్కూల్ సెలవులకి ఇంటికి వచ్చారు, తినటానికి తిండి లేదు, కాకపోతే వర్కర్లు రావటానికి ఛార్జీలు కూడా లేవు కనీసం. దానివల్ల వర్కర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే అధికారులు మాపై కొద్ది చొరవ తీసుకొని జీతాలు వచ్చేటట్టు చేయాల్సిందిగా కోరుతున్నామని ధర్నా కూర్చున్నాం. ఈ రోజు నుంచి సమ్మెలోకి
మీకు ఎంతకాలంగా జీతభత్యాలు ఆపడం జరిగిందండి?
ఇప్పుడు మూడు నెలల నుంచి రావట్లేదు, ఇది నాలుగో నెల నడుస్తూ ఉన్నది.
ఏమంటున్నారు కాంట్రాక్టర్లు కానీ వారిని అధికారులు కానీ ఏమంటున్నారు?
అధికారులను అడిగితే అధికారులను అడిగితే ప్రభుత్వం చేతిలో ఉంది, మన చేతిలో లేదు ఏదో చెప్పుకొస్తున్నారు. ఏడు నుంచి పోయి వాళ్ళు చేసుకొని వచ్చింది కూడా దాఖలు. దాదాపు ఇప్పుడు సంవత్సరం దగ్గర దగ్గర ఇంకా నెల అయితే సంవత్సరం అయింది మా జీతాలు ఇట్లా పొద్దుగల పెండింగ్ రావటానికి గల కారణం. సూపరింటెండెంట్ సార్ చొరవ తీసుకొని ఆడ పోయి కూర్చొని చేయించుకొస్తే అయింది, కానీ ఆయన గారు ఆ సీట్ల నుంచి కదలలేదు. ఆ పోయి చేయించుకొచ్చిన దాఖలాలు కూడా లేవు. నేను పోయానా అని ఒకరోజు ఒకసారి పోయి మేము పెట్టినా అంటే నేను పోయి చేయించుకొచ్చానా అని అంటారు సారు.
అంటే ఇక్కడ మీకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాల్లో కూడా మీరే మొదటి స్థానంలో ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి కూడా మీ ద్వారానే అన్ని జ జరుగుతూ ఉంటాయి. అంటే పారిశుద్ధ్యం కావచ్చు, అటు పేషెంట్ కేర్ కావచ్చు, అదేవిధంగా డ్రైవర్లు కావచ్చు, ప్రతిదీ మీ నుంచే జరుగుతుంది. కానీ అధికారులు ఎందుకని మిమ్మల్ని ఇట్లాంటి చర్యలు అంటే మీకు అందరి జీతాలు అందకుండా చేస్తున్నారు? దానికి మీకు బలమైన కారణం ఏంటి?
అది డిఎంఏ చేతిలో ఏదో ఉందని ఒకటే చెప్తున్నారండి. ఇక ప్రస్తుతం డిఎంఏ చేతిలో ఉంది, వాళ్ళు ఇస్తే మేము ఇస్తాం, మా చేతిలో ఏం లేదు అని ఒక మాట చెప్తున్నారు. అసలు వీళ్ళు పోతేనే కదా ఏది. దానికోసం మేము ఇప్పుడు ఈ రోజు నుంచి సమ్మెకి వెళ్తున్నాం.
అంటే మీరు గత పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా అన్నారు కదా, అంటే అది ప్రతి అది ప్రతిసారి ఇదే జరుగుతుందా లేదా ఈసారి ఎలా జరిగింది?
అవునవును. లేదు, గతంలో బాగానే ఉంది, టీవీపీ కింద ఉన్నప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు డిఎంఏ కిందకి వచ్చిన కాడ నుంచి ఇలా జరుగుతూ ఉంది. ఈ ప్రాబ్లం సాల్వ్ కాల సాల్వ్ చేయట్లేదు వాళ్ళు.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో, పేషెంట్ విభాగంలో ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా,
గత నాలుగు నెలల నుంచి మాకు జీతాలు సరిగా పడట్లేదు, చాలా ఇబ్బంది అవుతున్నది.
గట్టి మాట.
మాకు ఇంట్లో ఫ్యామిలీలు మొన్న వచ్చిన వరదలకు కానీ చాలా ఇబ్బంది పడ్డాము. ఒకసారి ప్రభుత్వం మా గురించి ఆలోచించి మాకు నెల నెల జీతాలు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. ఎవరు ఇంతవరకు కానీ మాకు రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఈ గత నెలలో కానీ రెండు రెండు రోజులు మూడు రోజులు ఎక్కువే కూర్చున్నాము. అదిగో అమ్మ మేము అధికారులతో మాట్లాడతాము, వేస్తున్నాము అంటున్నారు కానీ ఎవరూ ముందుకు రావట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ గవర్నమెంటు కాలేజీ వచ్చిన కాడ నుంచి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. శాలరీ పరంగా అయినా కానీ వర్క్ పరంగా అయినా చాలా డిప్రెషన్లో పోతున్నాం. వార్డులలో డ్యూటీలో కానీ చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం మా గురించి ఆలోచించే గవర్నమెంట్ ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఖమ్మానికి మాకు జీతాలు సరిగా రాక మేము చేసే పని ఊడ్చి తూడ్చే పని, పేషెంట్ సైడ్ చూసుకునే ప్రతి పనికి కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పని చేస్తున్నాం కానీ వాటికి ఫలితం లేకోకుండా, సంతోషం లేకోకుండా ఇంట్లో ఇబ్బందులతో భర్తకి ఏదైనా సమాధానం చెప్దామన్నా నువ్వు వెళ్తున్నావు వస్తున్నావు, ఎంతో ఇబ్బందులు పడకుండా ఎందుకు వెళ్తున్నావు, ఇంటికాడ కూర్చోవచ్చు కదా, అదేదో నేను తీసుకొచ్చి పెట్టుకుంటా కదా, పిల్లలకి ఏమన్నా ఫీజులు కడుతున్నావా, ఇంట్లో ఏమన్నా కూరగాయలు తెస్తున్నావా అని ఇంటి దగ్గర కానీ చాలా ఇబ్బంది పడుతున్నాము. అక్కడ సమాధానం చెప్పుకోలేక ఇక్కడ అందరికీ సమాధానం చెప్పుకుంటూ ఈడ చేసే పనికి ఫలితం లేకోకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఇంకా మేము అప్సెట్ అయ్యి మేము చాలా బాధలో ఉన్నాము కానీ సంతోషంగా లేము. గవర్నమెంట్ మాకు ఏమన్నా హ్యాపీగా ఉంచాలంటే మాకు నెల నెల జీతం వేస్తే చాలు, మేము హ్యాపీగా పని చేసుకుంటూ పోతాము. గవర్నమెంట్ ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకొని మా మేము చేసే కష్టానికి ఫలితం మాకు ఇవ్వాలని ఆ గవర్నమెంట్ని మేము వేడుకుంటున్నాం. నమస్తే.
నమస్తే అండి, నా పేరు అశోక్ అండి. నేను ఇక్కడ సెక్యూరి సెక్యూరిటీ విభాగంలో పనిచేస్తాను. నాతో పాటుగా రెండు వందల యాభై తొమ్మిది మంది కార్మికులు శానిటైజర్లో పనిచేస్తారు, పేషెంట్ కేర్గా పనిచేస్తారు, సెక్యూరిటీ విభాగంలో పనిచేస్తారు. మేము నేను గత ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఇక్కడ. ఆరు సంవత్సరాల నుంచి కూడా మాకు ఈ సమస్య అనేది ఎప్పుడూ లేదు. గత ప్రభుత్వం అనేది సరే మొండిగానో ఎట్లో ఒక తీరుగా ఒక నెల అయిపోయినా ఒక నెలకైనా కానీ కలిపి జీతం వేస్తుండేది. కానీ ఇప్పుడు మాకు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మరీ ప్రధానంగా వైద్య విధాన పరిషత్ నుంచి మాకు ఎప్పుడైతే మెడికల్ డిఎంఈ కనెక్ట్ అయిందో అప్పటి నుంచి మాకు ప్రధానంగా ఈ సమస్య ఏర్పడది. దయచేసి మాకు ఈ యొక్క సమస్యని మేము ఇది చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి, తర్వాత ముఖ్య కార్యదర్శి వాళ్ళందరి దగ్గర కూడా ఇది కలెక్టర్ గారు తీసుకెళ్ళని ప్రతి రెండు సార్లు చెప్పుకున్నారు మాకు. గతంలో మంత్రి గారిని కూడా మంత్రులను కూడా కలిసినాం మేము, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిసిన, ఇక్కడ లోకల్ మంత్రి గారిని కలిసిన, రెవెన్యూ మినిస్టర్ గారిని కూడా కలిసిన, వాళ్ళ దృష్టిలో కూడా ఉన్నది ఇది. అయినా కానీ హామీ ఇటు వరకే జరుగుతుందో తప్పితే మేము ధర్నా కూర్చున్నప్పుడు ఒకసారి ఒక మంత్రి గారు రావటం, ఒకసారి ఒక మా ఆర్ఎంఓ గారిని తీసుకుపోయి ఇంకొక ఇంకో మంత్రి గారిని కలపటం, ఒకసారి కలెక్టర్ గారి దూరింపులో రావటం. రీసెంట్గా పోయిన నెలలో కూర్చున్నా కానీ యుగేంద్ర గారు వచ్చారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కొడుకు యుగేంద్ర గారు వచ్చి నేను హామీ ఇస్తున్నాము, పది రోజులలో మీకు మొత్తం మీ పని అంతా క్లియర్ చేస్తా, సెక్రటరీ నేను పోయి మాట్లాడి చేపిస్తాము మీ పని అని చెప్పేసి హామీకి ఇచ్చారు. కానీ హామీలకే పరిమితమైంది. కానీ ఈ సమస్య ఎక్కడుంది ఏందనేది కూడా ఈ సూపరింటెండెంట్ గారు ఎప్పుడు చూసినా కానీ ఛాంబర్ నుంచి బయటకు వచ్చేది ఉండదు, మా సమస్యను పరిష్కరించేది ఉండదు.
ఈ యొక్క సమస్యని ఎటు తిరిగానే కానీ సూపరింటెండెంట్ గారు చొరవ తీసుకొని, ఆర్ఎంఓ గారు చొరవ తీసుకొని, ఇది కలెక్టర్ గారి పర్యవేక్షణలోని ఇది ముఖ్య కార్యదర్శి గారి దగ్గరికి వెళ్తే మాత్రం ఈ సమస్య పరిష్కారం అయింది అంటున్నారు. ఈ మాట ఏం చెప్తున్నారు సూపరింటెండెంట్ గారు, ఎటు తిరిగి వచ్చినా కానీ మీది మీ కాంట్రాక్టర్ చూసుకోవాలి, కాంట్రాక్టర్ చూసుకోవాలని మాట్లాడుతున్నారు. కాంట్రాక్టర్ గారు అడిగితే ఏమంటున్నారు, కాంట్రాక్టర్ వాళ్ళు నాకు గవర్నమెంట్ నుంచి జీతమైంది, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేసానమ్మా అని కాంట్రాక్టర్ గారు అంటున్నారు. తొమ్మిది నెలల నుంచి కూడా మాకు రావాల్సింది యాభై ఒక్క లక్ష బడ్జెట్ అంట. మాకు రావాల్సిన బడ్జెట్లోని ముప్పై ఐదు లక్షల బడ్జెట్ ఇస్తున్నారు. ఆయన ప్రతి నెల కాంట్రాక్టర్ ఏం చెప్తుంటే పదహారు లక్షలు నేను కలిపేస్తున్నా, పదహారు లక్షలు కలిపేస్తున్నా, నేను ఇంకొక నెల అయితే సంవత్సరం అవుతుంది నేను వేసి నా పదహారు లక్షలు పదహారు లక్షలు ప్రతి నెల కలుపుకుంటూ వచ్చి ఇంకా నేను ఎక్కడి నుంచి తెచ్చేసాను అని చెప్పేసి కాంట్రాక్టర్ గారు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, ఇంకా కూడా ఈ రోజు కూడా మాట్లాడినా కానీ మా సూపరింటెండెంట్ గారు ఇంకా రెండు నెలలు ప్రాసెస్ పట్టిద్ది, రెండు నెలలు ప్రాసెస్లో ఉంది, టైం పట్టిద్ది, మీరు పని చేయండి అన్నట్టు. మాకు పొట్టలు లేవా, మాకు పిల్లం పిల్లలు లేరా, లేకపోతే మాకు పిల్లలు సెలవులకు వచ్చి ఇంటికాడ ఉన్నారండి, డాడీ అద్దేంటి ఇద్దేంటి అని చెప్పితే పిల్లలకు సమాధానం చెప్పుకోలేక మా బాధలు మాకున్నాయి. అర్థమైంది. రీసెంట్గా వరదలు వచ్చి కూడా కనీసం ఇల్లు అరవై డెబ్బై మందికి వరదలు కొట్టపోయి కనీసం కట్టుబట్టలతో బయట ఉన్నా కానీ పట్టించుకున్న నాదులు లేడు మమ్మల్ని. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నా కానీ సార్ మీకు దండం పెడతాం మా పరిస్థితి ఇచ్చారని చెప్పి చేతులు ఇచ్చి నమస్కరించి దండం పెట్టినా కానీ కనీసం వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుండి కూడా పట్టించుకునే దాఖలా లేవు సార్. దయచేసి ఇది మాకు పెద్ద అధికారులు దీన్ని చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుకుంటే అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you.
ముఖ్యంగా ఇక్కడ పారిశుద్ధ్య కార్మికురాలు ఇక్కడ వాళ్ళ సభ్యులందరూ ఉన్నారు. వారి మాటల ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యని వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి, మీరు ఏ విభాగం చేస్తారు?
అండి, నా పేరు వెంకటరమణ, శానిటేషన్ వర్కర్ని. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం. ఎంతోమంది సూపరింటెండెంట్లు వస్తున్నారు, వెళ్తున్నారు. మమ్మల్ని కూడా ఇక్కడే ఉంచారు. కాంట్రాక్టులు కూడా వచ్చి వెళ్తున్నారు. ఇప్పుడు తీసుకున్న కాంట్రాక్ట్ గారు సంవత్సరం అవుతుంది వచ్చి. చైతన్య సాయి చైతన్య సాయి సంఘ చైతన్య సాయి కాంట్రాక్ట్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత జీతాలు సంవత్సరం నుంచి కూడా ఇదే పరిస్థితిలో నడుస్తుందండి. నాలుగు నెలలు చేసి మేము ధర్నా చేయటము, వాళ్ళు ఇస్తానంటాము, మేము ధర్నా చేయటము, ఒక నెల చేస్తున్నారు, రెండు నెలలు ఆఫ్ చేస్తున్నారు. ఇట్లా ఇప్పుడు ఈ గతంలో ఇప్పుడు నాలుగు నెలలే ఆగినాయి జీతాలు. నాలుగో నెలలు నడుస్తుంది. మూడు నెలలే అడిగినాయి. పండగ ఒకటి వచ్చింది. సూపరింటెండెంట్ని కలిసినాం, ఆరమ్మని కలిసినాం, ప్రిన్సిపాల్ సార్ని కలిసినాం, అందరిని కలిసినా వస్తాయమ్మ బిల్లులు కాలేదని ఇదే మాట మేము పోయినప్పుడల్లా చెబుతున్నారండి. మరి ఆ బిల్లులు చేసే నాదుడు ఎవరు, వచ్చేది ఏంది? ఇప్పుడు పండగకు పిల్లలు వచ్చారు హాస్టల్ నుంచి, పండగ ఒకటి వచ్చింది, మూడు నెలల జీతాలు వాళ్ళ దగ్గర ఆగినాయి. ఈ నెల కింద కూడా రిఫండేషన్ ఇచ్చినాం సూపరింటెండెంట్ సార్కి. ఇస్తే అవుతుంది, అదే పనిలో ఉండం అదే పనిలో ఉండం అంటున్నారండి. ఈ పది రోజులు ఐదో తారీఖు వస్తాయి, రెండో తారీఖు వస్తాయి అంటున్నారు. ఇంతవరకు మాకే సమాధానం లేదు. మేము ఇట్లా పని బంద్ చేసి కూర్చున్న రోజే మేము వాళ్ళకి గుర్తుంటాం, తర్వాత మేమెవరో వాళ్ళకి తెలవదు. పని అయితే వర్క్ అయితే ఎమ్మడబడి ఎమ్మడబడి చేపిస్తారు, మేము కూడా చేస్తాను. రెండు రోజులు ధర్నా చేసిన రోజు కూడా మా పని మేమే చేసుకున్నాం కూడా, మాకు ఆప్షన్ కూడా పెట్టారు ఆ రోజు.
ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం అండి. పిల్లలు
అమ్మ, మీరు గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నా అంటున్నారు కదా, అంటే గతంలో కూడా ఇలాంటి జరిగిందా లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జరిగిందంటారు ఈ ఆపడం అనేది?
గతంలో కూడా ఏ నెల కా నెల వస్తూనే ఉండేవి. పాత సూపరింటెండెంట్ గారు ఉన్నప్పుడు బి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి. సాయి సెక్యూరిటీ వాళ్ళు ఉంటే ఇదే పరిస్థితి. ఒకసారి రెండుసార్లు జరిగితే ఆయన గారి కాడికి వెళ్ళినాము, మా యూనియన్ నాయకులను తీసుకొని, సిఐటి నాయకులు తీసుకొని ఆడికి వెళ్తే ఆయన గారు ఆరోగ్యలో డబ్బులు తీసి మాకు ఇచ్చారు. ఆరోగ్య ఫండ్స్ వస్తే మాకు ఇచ్చారు. మమ్మల్ని అయితే ఇంత ఇబ్బంది పెట్టలేదు. ఒక నెల రెండు నెలల జీతానికే ఇచ్చేది. ఇప్పుడు ఆ ఫండ్స్ ఏదన్నా ఉంటే తీసేయమంటే ఇప్పుడు కేసు అయింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇప్పుడు తీయకూడదు, మీ డబ్బులు ఏదో మీకు వస్తేనే ఇస్తామంటున్నారు. మా డబ్బులు వచ్చేది ఎప్పుడు, వాళ్ళు చేసేది ఎప్పుడు? మేమైతే డ్యూటీలు చేసుకుంటాను. మా నెల నెలకు మా జీతాలు ఇవ్వాలి కదా. హాస్టల్ నుంచి పిల్లలు వచ్చారు, వాళ్ళకి వండి పెట్టడానికి ఏమీ లేదు. పండగ ఒకటి వచ్చింది, కిరాయిళ్ళు, మొన్న వరదలు వచ్చి కొట్టపోయిన పరిస్థితి ఉంది. చాలా మంది చాలా నానా ఇబ్బందులు పడతాను. సూపరింటెండెంట్ గారు కానీ ఆరామ గారు, మెడికల్ ఆఫీసర్ వచ్చి మాకు ఏదన్నా పందిచ్చి జీతం వేస్తారంటేనే లేస్తామండి. ధర్నా కొనసాగుతూనే ఉంటుంది.
అంటే మీరు ఇప్పుడు ధర్నా చేస్తున్నారు కదమ్మా, మీకు జీతాలు కూడా ఆపేశారు కదా, ఇదే క్రమంలో మీరు ఎందుకు ఆపేశారు అని చెప్పేసి పని చేయండి అని పని ఒత్తిడి ఏమైనా గురి చేసే పరిస్థితి ఉందమ్మా?
ఇప్పటి వరకు ఏ సూపరింటెండెంట్ ఏ ఆరామ మా కాడికి రాలేదండి. మేము ఏడు గంటలకు వచ్చినాం. మేము మొన్ననే రిఫండేషన్ ఇచ్చినాం. ఐదో తారీఖు వేస్తానన్నారు, ఐదో తారీఖు వేయలేదు. మా మేము ధర్నా కూర్చున్నాం.
అంటే ఏ అధికారి వచ్చి కూడా మీ దగ్గరకు వచ్చి ఎందుకు చేస్తున్నారని చెప్పేసి మీ దగ్గర రాలేదు?
ఇంత ఏ అధికారి ఇంతవరకు రాలేదు, రాలేదు ఇంతవరకు రాలేదండి ఎవరు కూడా. ఏమంటాడంటే కాంట్రాక్ట్ ఏమంటాడంటే ఐదు వందల మంచాలు అని నాకు ఇచ్చారు, తర్వాత మూడు వందల మంచాలకి నాకు బిల్లు చేశారు.
చెప్పండి.
నేను కూడా మీ మీద కోటి రూపాయలు పెట్టుండా, ఇప్పుడు ఇవ్వాలంటే నేనేమి ఇవ్వలేకపోతున్నా, నాకు బిల్లులు కాలేదు అంటున్నారు కాంట్రాక్ట్ గారు. సూపరింటెండెంట్ గారు ఏదన్నా ఉంటే సూపరింటెండెంట్ గారు మాట్లాడి ఏదో చర్య తీసుకోవాలి.
అంటే నా చేతుల్లో ఏం లేదు, వాళ్ళ సూపరింటెండెంట్ గారు వారు ఏదైతే ఉంటుందో వాళ్ళు
సూపరింటెండెంట్ వాళ్ళు చేయాలి బిల్లులు, వాళ్ళు చేస్తే మేము మీకు ఇస్తామమ్మా అంటాడు ఆయన.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
చూశారు కదండి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి యొక్క ఆవేదన. అంటే గత నాలుగు నెలల కాలం నుంచి కూడా వారికి అందనటువంటి జీతాలతోటి వారు ఎంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ కాంట్రాక్టర్ కూడా స్పందించలేనటువంటి పరిస్థితి నెలకొన్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వారిని యొక్క వారి యొక్క జీతభత్యాలను సత్వరంగా ప్రతి నెల అందించాలని వారు కోరుకుంటూ వారి విన్నపాన్ని ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నటువంటి పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి ఇప్పుడు వారి మాట ద్వారా కూడా మనం చూస్తున్న చూసాం కదా. అంటే వారు కూడా ఈ గతంలో వచ్చినటువంటి వరదలకు అందులో ఉన్నటువంటి బాధ్యులు కూడా ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఎలాంటి మనో సంకల్పాన్ని మనోధైర్యాన్ని కోల్పోకుండా కూడా జీతభత్యాలు రాకుండా కూడా వారు వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో వాళ్ళ పని వాళ్ళు వాళ్ళు సక్రమంగా నిర్వహించుకుంటూ కూడా బాధని అంతా కూడా దిగమింగుకుంటూ ఉన్నారు. కానీ వచ్చేటువంటి అధికారులు కూడా కంటి తుడుపు చర్యగా మాత్రమే చేపడుతున్నారు చెప్తే దానికి పరి శాశ్వత పరిష్కారాన్ని కూడా చూపించే మార్గాన్ని ఏర్పరచలేకపోయారని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొన్నది. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోస్ కోసం విఆర్ఎం మీడియా న్యూస్ ఛానల్. నేను మీ ఆర్కే.